Friends, welcome to my channel. ఇక అమర్ వాళ్ళ ఇంట్లో అందరూ కూడా హాల్లో కూర్చొని ఉంటారు. ఇక అప్పుడే అమర్ అయితే స్టెప్స్ దిగి అలా వస్తూ ఉంటాడు. ఇక అమర్ చేతిలో బాగి రెడ్ కలర్ సారీ అయితే ఒక కవర్లో పెట్టి ఉంటుంది. ఇక ఏంటి ఈ సారీని తీసుకొస్తున్నాడు అని మనోహరి అయితే డౌట్గా చూస్తూ ఉంటుంది. ఇక అలా తీసుకువచ్చిన అమర్ అయితే రాథోడ్ ఈ చీరను ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించు అని అంటూ ఉంటాడు. ఇక అలా అనగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ షాక్ అయి అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు బాగి అంటూ ఉంటుంది, ఆ చీర ల్యాబ్కి ఎందుకండి అని అయితే అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు అమర్ చెప్తూ ఉంటాడు, ఈ చీర మామూలు చీర కాదు, ఈ చీరకు మండే స్వభావం ఉంది, ఎవరో నీ మీద ప్రీ ప్లాన్ మర్డర్ ప్లాన్ చేశారు, అందుకే ఈ చీర మొన్న అంటుకుంది, దీనికి మండే స్వభావం ఉండే స్ప్రేని స్ప్రే చేశారు, అది ఎవరు చేశారో తెలుసుకోవాలి, అందుకే ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించమంటున్నాను అని అయితే అమర్ అంటాడు. ఇక అలా అనగానే ఒక్కసారిగా మనోహరి షాకింగ్గా అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక రాథోడ్ ఇంట్లో ఉన్న వాళ్ళ అందరి ఫింగర్ ప్రింట్స్ తీసుకో అని అయితే చెప్తాడు. ఇక అలా చెప్పడంతో రాథోడ్ ఇంట్లో ఉన్న వాళ్ళందరి ఫింగర్ ప్రింట్స్ ఇక రాథోడ్ ఇంట్లో ఉన్న వాళ్ళందరి ఫింగర్స్ ప్రింట్స్ తీసుకుంటూ ఉంటాడు. ఇక పిల్లలతో సహా అందరివి తీసుకున్న తర్వాత మనోహరి మేడం గారు మీరే లాస్ట్ అని అనడంతో ఆ వస్తున్నా అని టెన్షన్ పడుతూ మనోహరి కూడా ఇస్తూ ఉంటుంది. మనోహరి అలా ఫింగర్ ప్రింట్స్ ఇస్తూ ఉండగా ఒక్కసారిగా డౌట్గా అంజు ఇంకా బాగి ఇంకా రాథోడైతే అమర్ మనోహరి వంక చూస్తూ ఉంటారు. మరి ఇప్పటికైనా మనోహరి కుట్ర తెలుస్తుందా లేదా అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.